నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఖరీఫ్ ఇరవై నాలుగు సాగుకు సమాయత్త ప్రోగ్రాం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మండలంలో ఖరీఫ్ ఇరవై నాలుగు సాగుకు సమాయత్తం ప్రోగ్రాం మండల రైతులతో కలిసి జరిపారు. వచ్చే ఖరీఫ్లో రైతులు పంటలకు సంబంధించి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశంపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ సంచాలకులు ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా వచ్చి రైతులకు తగు సూచనలు ఇచ్చారు. రెడ్డిపల్లి ఏఆర్ఎస్ శాస్త్రవేత్తలు అదేవిధంగా డిఆర్సీకి సంబంధించిన అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పీడీ ఆత్మ మద్దిలేటి, ఏడీఏ వెంకటరాముడు, శాస్త్రవేత్తలు నటరాజ్, భాస్కర్, చందన, ఎఫ్టీసీ శ్రీనివాసులు మరియు గుత్తి వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఆర్బీకే స్థాయిలో కూడా ఆర్బీకే ఇన్ఛార్జీలతో మాట్లాడి అక్కడ మనం సెషన్స్ శాస్త్రవేత్తలు అందరూ మాట్లాడిన అన్నీ ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు మనం ఏ విధంగా ఇక్కడ ముఖాముఖి చెప్పామో అక్కడ మీకు వారి యొక్క రిలే అని కూడా మనం టీవీలో ద్వారా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని కూడా మనం అందరూ కూడా రైతాంగాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీరు చెప్పినట్టు ఇప్పుడు వేరుశెనగ అనేది మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాం. కొంతమంది రైతులు అడిగారంటున్నారు కదా, అదే మ్యాక్సిమం మూడే ఇస్తున్నారు, ఐదు బస్తాలని.
మేడం, మీకు తెలుసుకోవాలి ఇంకా.
ఐదు బస్తాలని లేదులేండి వస్తుంది.
అయిపోయినాయి అంటున్నారు అప్పుడే.
అంటే ఇప్పుడు ఏదైనా కూడా విత్తనం మీకు తెలుసు, మొన్న ఖరీఫ్ అంతా కూడా డ్రౌట్ వచ్చింది కదా, అన్ని చోట్ల అదే పరిస్థితి కదా. వర్షాభావ పరిస్థితులు బట్టి విత్తనం అనేది మనము ఇక్కడ తీసుకుంటున్నాము, కొంత కర్నూలు నుంచి వస్తుంది, కొంత కడప నుంచి, ఇలా ప్రాసెస్ చేసి అంతా కూడా మనము ఈ మన జిల్లా డిస్ట్రిక్ట్కి అరైవ్ అవుతుంది అనమాట. అది కూడా వచ్చేదాన్ని బట్టి మొన్న లాస్ట్ టూ డేస్ కొద్దిగా వాతావరణం చల్లగా ఉంది కదా, అందు గురించి కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ డిలే అయింది. కానీ మీకు వస్తుంది, కొద్దిగా ఇబ్బంది ఏముండదు. మనం కేటాయించిందంతా వస్తుంది. దానికి కూడా మీకు తెలుసు. ఇప్పుడు అరా యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ మనకి ఎందుకు ఇస్తున్నారు అంటే విత్తనం అనేది చిన్న సన్నకారు రైతుకి ఒక మనం ఇచ్చేది మీకేం సరిపోదు, నేను అనేది అది అర్థమైంది కదా. మే కొంత పెద్ద రైతులు ఉంటారు, మాకేం సరిపోదు కదా మీరు ఇచ్చిన విత్తనం అంటారు. కానీ మనము చిన్న రైతులకి సహాయం అందించాలనే ఉద్దేశంతోనే ప్రతిసారి కూడా మనం సీడ్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. వేరుశనగ అనేది చాలా కష్ట ఎక్కువగా ఉంటుంది కాస్ట్, మీ అందరికీ తెలుసు, రైతాంగానికి కూడా. దాన్ని బట్టి మనము మనకిచ్చిన కేటాయింపుని బట్టి ప్రతి మండలానికి ఇవ్వడం జరుగుతుంది. మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి ఆర్బీకే కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా సీడ్ మనం పంపిణీ చేస్తున్నాం. వేరుశనగ కాదు, నెక్స్ట్ మీరు అన్నట్లుగా కంది, కందికి కూడా ఆల్రెడీ రేట్ వచ్చింది. కంది కూడా మనము ఇంకా పెడతాం, ఆర్బీకేస్లో కూడా కంది పోషణ చేస్తాము. కొర్ర కూడా కొర్ర కూడా అడిగి ఉన్నారు ఎవరు, ఇక్కడ మిల్లెట్స్ వేస్తారు కాబట్టి కొర్రలు కూడా మనము ప్రొవిజన్ చేస్తాం ఆర్బీకేస్లో కూడా. వాటన్నిటికీ కూడా నిన్నే రేట్స్ వచ్చినాయి. ముందుగా మనకి వేరుశనగ వచ్చింది కాబట్టి వేరుశనగ పంపిణీ కార్యక్రమాన్ని మనం మొదలు చేసుకున్నాం. ఇప్పుడు మిగతా విత్తనాలు కూడా మనము అందుబాటులో ఉంచుతాము. దాన్ని బట్టి మీరు రిజిస్ట్రేషన్ కూడా మన రైతుల దగ్గర చేయి మన ఆర్బీకేస్లో చేయించుకోండి. దాన్ని బట్టి ఆ సీడ్ కూడా మీకు పంపిణీకి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే పత్తి వేస్తారు ఇక్కడ. పోయినసారి పత్తి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? నష్టం వచ్చింది. కానీ ఇప్పుడు వర్షాలు ఉన్నాయి, అంత పత్తికే వెళ్తామంటారేమో, లేదా? ఎందుకంటే కర్నూలు అంతా కాటన్ అంటున్నారు ఇప్పుడు. కర్నూలు జిల్లా అంతా కూడా మేము ఈ సంవత్సరం వర్షాలు బాగానే ఉన్నాయి, పత్తికి వెళ్ళిపోతామని అంటున్నారు అక్కడ అంతా. అదే మీరు ఇక్కడ మన గుత్తి డివిజన్ కానీ పెదవడుగూరు కొన్ని ఇవన్నీ కూడా మన కాటన్ బెల్ట్ అనమాట. లాస్ట్ టైం మీరు అంతా అన్నారు కదా, కాటన్ ప్రొక్యూర్మెంట్లో కూడా మనకి పత్తి కొనుగోలు చేయాలని, అందరూ చేయాలి, పాత సంవత్సరం పత్తి కొనుగోలు చేయాలని కూడా మనం ఏఎంసీలో మీటింగ్ పెట్టాము ఒకసారి, గుర్తుంది కదా మీ అందరికీ. అలాగా ఇప్పుడు పత్తి కూడా ఇప్పుడు అనుకూలం, ఎందుకంటే వర్షాలు బాగా పడినాయి, మంచి తేమ ఉంది నేలలో. పత్తికి కూడా వెళ్ళే రైతులు ఉంటే కూడా పత్తి మాత్రం మనము ఎందుకంటే ప్రస్తుతం మీద ఆర్బీకే ద్వారా అందజేయడం జరుగుతుంది. కొంతమంది అడుగుండొచ్చు మనకి పత్తి కూడా ఇవ్వచ్చు కదా అని. పత్తిలో ఏమవుతుందంటే రకాలు ఉండవు, పత్తి అన్నీ కూడా హైబ్రిడ్స్ ఉంటాయండి. హైబ్రిడ్స్ కాబట్టి మనము డిపార్ట్మెంట్ పరంగా హైబ్రిడ్స్ ఇవ్వలేం, సబ్సిడీ మీద ఇవ్వరు, హైబ్రిడ్స్ ఏది కూడా ఇవ్వలేం అనమాట. ఇప్పుడు ఇంకెవరన్నా రైతులు కనుక క్యాస్టర్ కనుక వేస్తారా? ఇక్కడ క్యాస్టర్ రైతులు ఉన్నారా? వేస్తారా వేయరా? ఆముదాలు ఆముదం ఆముదం వేసే వాళ్ళకి రేపు మనము గురువారం మనకి రేకుల గుంటలో సైంటిస్టులు అక్కడ కూడా సీడు ఫుల్ కాస్ట్ మంచి రకాలు ఇస్తున్నారు. అది కూడా ఎవరన్నా రైతులు ఉంటే కూడా రేకుల గుంట మన రీసెర్చ్ స్టేషన్ దగ్గరికి గురువారం వెళ్ళి తెచ్చుకోవచ్చు. వాళ్ళకి సబ్సిడీ ఉండదు, కానీ మంచి రకాలని కొత్త రకాలని కూడా మనకి యూనివర్సిటీ నుంచి అక్కడ సప్లై చేస్తున్నారు. క్యాస్టర్ ఎక్కువ వేస్తున్నారు కాబట్టి మన రైతాంగం ఆత్మకూరు కానివ్వండి, అదేవిధంగా రాప్తాడు ఈ సరౌండింగ్స్లో అన్ని కూడేరు ఇవన్నీ కూడా వేరుశనగ బదులు ఆముదాలకు కన్వర్ట్ అయ్యారు రైతులు చాలామంది కూడా. ఎందుకంటే వేరుశనగ వేయడం వల్ల మనం వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు నష్టపోతున్నాం కాబట్టి పంట క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే కందికి కానివ్వండి ఆముదాలకు కానీ చాలామంది రైతులు ఆ విధంగా వేస్తున్నారు ఆత్మకూరు అటు సైడ్. ఆ దృష్ట్యాతనే సైంటిస్టుల వారు కూడా మన శాస్త్రవేత్తలు సార్ సహదేవరెడ్డి గారు మాట్లాడి మా వెరైటీస్ని కూడా తీసుకొచ్చి రైతు కోసము పెడుతున్నారు అనమాట. డిస్ట్రిబ్యూషన్ కూడా.